హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం టైంపాస్ స్నాక్ చేద్దామండి. అదే అండి uppu senagalu. అందరికీ తెలిసింది, uppu senagalu చాలా మంది ఇష్టపడతారు. పిల్లలకు కూడా మనం బయట కొనుక్కోకుండా ఇంట్లోనే చేసి పెట్టవచ్చు. చాలా ఈజీ అండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా senagalu తీసుకోవాలండి. అవి చూడండి మామూలు శనగలే. వాటిని తడుపుకోవాలి. తడిపిన తర్వాత కొంచెం పసుపు ఇంకా ఉప్పు అప్లై చేసి ఆరబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోండి. ఎండిపోవద్దండి, జస్ట్ ఆరబెట్టుకోండి. తర్వాత మనం స్టవ్ మీద ఒక పాత కడాయి కానీ పెనం కానీ పెట్టుకుని అందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇలా వేడవ్వాలండి, బాగా వేడవ్వాలి. సాల్ట్ బాగా వేడైన తర్వాత గుప్పడి senagalu అందులో వేసుకుని వేయిస్తూ ఉండండి. చూడండి, అబ్జర్వ్ చేయండి, senagalu పాపప్ అవుతున్నాయండి. ఇలా వేగిన తర్వాత అన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, సెకండ్ టైం కూడా ఒక గుప్పడే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. సాల్ట్ మనం కొంచెం తీసుకుంటే కొద్ది కొద్దిగానే senagalu వేసుకుని ఇలా మెల్లగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా అన్ని senagalu వేగిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవి మనం ఉప్పు ఇంకా పసుపు కలిపిన శనగలండి. శనగల్ని తడపకోకుండా కూడా డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు. ఈ senagalu నేను తడపలేదండి, డైరెక్ట్గా మనం కిరాణా షాప్ నుంచి కొన్నాం కదా, డైరెక్ట్గానే వేసాను. సేమ్ అండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఉప్పు బాగా వేడి ఉండాలి. కొంచెం సాల్ట్ చూసుకోండి, ఇవి పాపప్ అయ్యేటప్పుడు సాల్ట్ ఎగురుతూ ఉంటుంది, మీద పడే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా అన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత తీసుకుని ప్లేట్లో వేసుకోవాలి. తడిపిన శనగలకి తడపని శనగలకి డిఫరెన్స్ ఏంటంటే అవి తింటాకి బాగుంటాయండి, కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటాయి. ఎందుకంటే మనం తడిపి దానికి పసుపు ఇంకా సాల్ట్ అప్లై చేసాం కదా, తినేటప్పుడు కొంచెం ఉప్పు ఉప్పుగా బాగుంటాయి. ఇవి చప్పగా ఉంటాయండి, పుట్నాలకి వాటికి వాడుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. uppu senagalu మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని ఎంజాయ్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.